ఈ వేదికే ఆయన యొక్క పనితీరు. రాజకీయాల్లో తగువులకు తగువే, యుద్ధంకి యుద్ధమే, ఎన్నికలు ఎన్నికలే, స్నేహానికి స్నేహమే. సిపిఐ, సిపిఎం, బీజేపీ ముగ్గురితో కలిసి పనిచేయగలిగినటువంటి సామర్థ్యం, వారితో పని చేయించుకోగలిగినటువంటి చాకచక్యం ఉన్నటువంటి నాయకుడు శ్రీధరన్ అనేటువంటిది ఈరోజు ఒకసారి చెప్పుకోక తప్పదు. ఈ బ్రిడ్జే రాష్ట్ర ప్రభుత్వం అంతా గందరగోళం పట్టించాడు. జనార్దన్ అన్నకు రోజుకు ఒక మెసేజ్ పెడతాడు, లోకేష్ బాబు టీంకి ఒక మెసేజ్ పెడతాడు, లోకేష్ బాబు యువగళంలో ఇచ్చిన హామీల్లో ఇది ఉందని నిరంతరం గుర్తు చేస్తాడు. ఎందుకంటే ఎందుకు ఇంత లేట్ అయిందంటే బ్రిడ్జీలు, కనెక్టింగ్ బ్రిడ్జీలు ఇచ్చేదానికి కొంత ప్రత్యేకంగా ఒక నిధిని ఏర్పాటు చేసి రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్లో ఉన్నటువంటి వాటిలో ఇవ్వాలనేటువంటి ఆలోచనతో దీన్ని ఆలస్యం అయింది ఫస్ట్ మొదటి విడతలో కాకుండా. ఇంకా శ్రీధర్ అన్న పదే పని అదే పనిగా ఇప్పుడే చెప్పారు, ప్రభాకర్ అన్నకి రవిచంద్రకి ఇద్దరికి చెప్పానని. మా ఇద్దరే కాదు, అక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జ్ మంత్రి, ఆర్ఎన్బి మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి గారు, అన్నా నువ్వు పార్లమెంట్ కోఆర్డినేటర్వి నెల్లూరుకి, యువగళంలో లోకేష్తో పాటు వచ్చావు, లోకేష్ బాబు హామీ ఇచ్చాడు, ఇప్పుడు నువ్వు అశాఖ మంత్రి అయ్యావు, ఇది ఇస్తుండవా లేదా? ఈ రాష్ట్రంలో మిగతా బ్రిడ్జిలు ఇచ్చారో లేదో కానీ కోవూరుకి, కావలికి, పాత అల్లూరికి రోడ్డు వేస్తున్నారు. శాంక్షన్ అయ్యింది బ్రిడ్జి 5 సంవత్సరాలు వేయలేరు. 2018లో లోకేష్ బాబు దాన్ని శాంక్షన్కి చేయించిపోయారు. కోవూరు, అల్లూరు మండలాలకి, కొడవలూరు, విడవలూరు, అల్లూరు మండలాలకు సంబంధించిన రోడ్డు, పైడేరు మీద ప్రధాన రహదారి మీద బ్రిడ్జి. మాదేమో నిధులు చాలలేదని చెప్పి తగ్గించారు 9 కోట్లు. కానీ ఈ బ్రిడ్జి మాత్రం శ్రీధర్ అన్న దెబ్బకు తట్టుకోలేక ముందు అది ఇచ్చేస్తే పోద్ది, తర్వాత రాష్ట్రం అంతా ఇచ్చుకోవచ్చు అని చెప్పి దీనికి జీవో రిలీజ్ చేశారు. ఇప్పుడే చెప్పాడు మళ్ళీ ఎంపీ గారికి ఇంటి దగ్గరే చెప్పాడు, అన్న మీతో ఒక బాధ్యత పెట్టాలా, మీరు ఇవన్నీ చేయాలని. ఏడొచ్చి ప్రకటించాడు. అన్ని పేపర్ వర్క్ అన్నీ చేశా, 2 రైల్వే ఆర్ఓబీలు పూర్తి చేయాలా, అదేవిధంగా భారత్ సింధూర్ పార్క్ నెల్లూరు నగరంలో ఇండస్ట్రియల్ క్లస్టర్ తీసుకురావాలా. గతంలో అనేక వివాదాలతో 2018లో ప్రభుత్వం ఇచ్చిన ఆనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు 5 సంవత్సరాల పాటు శ్రీధర్ రెడ్డి గారు అనేక ప్రయత్నాలు చేసినా 1924లో సాధ్యం కాల.
మళ్ళీ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు వచ్చారు. దాన్ని ఎట్టి పరిస్థితుల్లో నెల్లూరు నగరంలో ఉన్న ఆ ప్రాంతం అక్కడ అభివృద్ధి చెందుతుంది, దాన్ని ఒక ఇండస్ట్రియల్ పార్క్ ఏర్పాటు చేయమని చెప్పి ఇప్పటికే ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చారు. తప్పకుండా ఎంపీ గారి సహకారం తీసుకొని గతంలో ఏదైతే అక్కడ మల్టీ ప్రోడక్ట్స్ ఇండస్ట్రియల్ పార్క్కి ప్రయత్నం చేశామో దాన్ని తప్పకుండా ఇక్కడ తీసుకొచ్చేదానికి మా వంతు మేమందరం కూడా సహకరిస్తామని చెప్పి తెలియజేస్తూ.
శుభమస్తు షాపింగ్ మాల్లో క్రిస్మస్ కార్నివాల్ సంక్రాంతి ఫెస్టివల్. 2 కార్లు, 39 స్కూటర్లు మీవే. ప్రతి 1000 రూపాయల షాపింగ్ పై కూపన్ పొంది డైలీ డ్రాలో ప్రతిరోజు ఒక అల్ఫా లైట్ స్కూటర్, 2 పండగలకు 2 నిసాన్ మ్యాగ్నైట్ కార్లు గెలుచుకునే అవకాశం. మేమింతే తగ్గించే అమ్ముతాం. 1000 రూపాయల లైట్ వెయిట్ పట్టు శారీ 333 రూపాయలు, ప్యాటర్న్ సింథటిక్ శారీ 199, 2 డబుల్ కాట్ బెడ్ షీట్స్ 450, 2 branded cotton pants 699, 2 girls co-ord sets 599 రూపాయలు, 3 జైపూర్ ఫ్లయర్ కుర్తీస్ 699. విచ్చేయండి Shubhamastu shopping mall, VRC centre, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.